అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త జీతాల నిర్మాణానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. డిఏలన్నీ కూడా బేసిక్లో మెర్జ్ కాబోతున్నాయి. కొత్త పే స్కేల్స్ మరియు పీఆర్సీ డిఏలకు సంబంధించి అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎయిత్ పే కమిషన్ పద్దెనిమిది నెలలుగా తన నివేదికను సమర్పించబోతుంది. ఈ మేరకు ఎనిమిదో వేతన సంఘం చైర్మన్ సభ్యులను ప్రభుత్వం కూడా నియమించింది. ఈ కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన నిర్మాణం, ఫిట్మెంట్ ఫ్యాక్టర్, భత్యాల్లో మార్పులపై పనిచేయబోతుంది. ఈ వస్తున్న వార్తల ప్రకారంగా ఎయిత్ పే కమిషన్ కింద కరువు భత్యం సున్నా అయ్యే అవకాశం అయితే ఉందంటున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ మూల వేతనంలో యాభై ఎనిమిది శాతం డిఏను పొందుతున్నారు. ఇక ఎనిమిదో వేతన సంఘంలో భత్యాల మార్పులకు సంబంధించి ప్రత్యేకంగా డిఏపై అతిపెద్ద ప్రభావం పడబోతుంది. ఎనిమిదవ వేతన సంఘం కింద డిఏ సున్నా అయ్యే అవకాశం అయితే ఉందండి. కొత్త వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చినప్పుడు ప్రస్తుత డిఏను మూల వేతనంలో విలీనం చేస్తారని భావిస్తున్నారు. ఆ తర్వాత డిఏ లెక్క అనేది సున్నా నుండి ప్రారంభమవుతుంది. ప్రభుత్వం ప్రస్తుతం సంవత్సరానికి టూ టైమ్స్ డిఏని పెంచే విధానం భవిష్యత్తులో కూడా కొనసాగనుంది. ప్రస్తుతం ప్రభుత్వం డిఏని సంవత్సరానికి సగటున ఏడు నుండి ఎనిమిది శాతం వరకు పెంచుతుంది. ఇక కొత్త వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వస్తుంది అంటే పద్దెనిమిది నెలలుగా తమ నివేదికను సమర్పించాలని కోరబడింది కాబట్టి మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఏడు ప్రారంభం నాటికే అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి అంటే, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది పాత వేతన సంఘం మూల వేతనాన్ని గుణించడం ద్వారా కొత్త మూల వేతనాన్ని లెక్కించడానికి ఉపయోగించే గుణకం. ఉదాహరణకు సెవెంత్ పే కమిషన్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా నిర్ణయించారు. దీని అర్థం ఒక ఉద్యోగి మూల వేతనం ముప్పై ఐదు వేలు అయితే కొత్త మూల వేతనం మనకి two point five seven fitment factor కనుక ఓకే అయితే eighty nine thousand nine fifty rupees అవుతుంది. ఇప్పుడు ఎయిత్ పే కమిషన్లో ఈ fitment factor two point zero to two point two five two point five మధ్య ఉండే అవకాశం అవకాశం అయితే ఉంది. జీతం ఎలా లెక్కిస్తారు అంటే, ఒక ఉద్యోగి మూల వేతనం ముప్పై ఐదు వేలు అనుకుంటే కొత్త fitment factor two point one one అంటే సో కొత్త బేసిక్ శాలరీ వచ్చేసరికి మనకి సెవెంటీ త్రీ థౌజండ్ వరకు అవుతుందండి. ఒకవేళ టూ పర్సెంటేజ్ కన్నా ఫిట్మెంట్ అమలు చేస్తే యాభై వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి two percent two percentage fitment అంటే లక్ష రూపాయల వరకు శాలరీ అవుతుంది. సో ఈ విధంగా హెచ్ఆర్ఏ, కరువు భత్యం వంటి ఇతర భత్యాలు కూడా జోడించబడతాయి. అదనంగా హెచ్ఆర్ఏ, డిఏ వంటి అమౌంట్ కూడా ఈ శాలరీస్తో పాటు యాడ్ కావడం జరుగుతుంది.